వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఎట్లా ఉన్నాయంటే అలవి కాని వాగ్దానాలు. ఒక చిన్న ఒక సినిమాలో ఒక సీన్ యాదికొస్తుంది సార్. అందులో అహనా పెళ్ళంటలో కోటా శ్రీనివాసరావు గారు ఎవరు చుట్టాలు వచ్చినా ఒక కోడి కట్టి
ఆహాహా, అద్భుతం.
సరిగ్గా భోజనాల టైంకి వచ్చాను బావా, ఇంక నువ్వు తప్పించుకోలేవు. అక్క నాకు కూడా వడ్డించేవి.
మీ తమ్ముడు కూడా వడ్డించవే.
బావా, ఎన్నాళ్ళకి ఎంత మంచి మాట అన్నావు బావా.
కూర్చోవయ్యా, కూర్చో. ఇవాళ మా ఇంట్లో కోడి కూర.
కోడి కూర, ఆహా మాత్రం ఏది?
చూరుకు వేలాడుతోంది అదిగో. దాని ఒక్క రెప్పార్పకుండా చూస్తూ ఒట్టన్నం మింగేయడమే కూర తిన్నంత తృప్తిగా ఉంటుంది.
పెట్టేసి, ఇగో కోడి పెట్టేసి మీకు ఇలా చికెన్ తినిపిస్తున్నాను అన్నట్టుగానే ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం ఇవన్నీ రకాల అలవికాని వాగ్దానాలు చెప్పి ఈ ప్రజలను మోసం చేసింది సార్.
ఓకే, కంక్లూడ్ చేయండి.
అందుకొరకే మీకు ఒక పర్సెంట్ ఎక్కువ వచ్చింది. కానీ వాస్తవంగా చెప్పాలంటే సరే టెక్నికల్లీ మీరే అది, మేము ప్రజల గుండెల్లో ఉన్నాం. మీరు ఇంకొక మాట కూడా చెప్పారు, మిమ్మల్ని అక్కడ ఎందుకు కూర్చోబెట్టిరు అన్నారు. కానీ తొంభై నాలుగు తొంభై మూడులో ఎన్టీ రామారావు హవాలో కాంగ్రెస్ ఎట్లయితే ఇరవై ఆరు సీట్ల కొట్టుకపోయిందో, రేపటి వచ్చే ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కాంగ్రెస్ పార్టీ కూడా అదే స్థితి కూడా ఉంటుందని చెప్తూ.